హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక పచ్చి కొబ్బరితో బిస్కెట్లు చేసి చూపించబోతున్నాను. మొన్న రాగిపిండి బిస్కెట్లు పెట్టినప్పుడు ఒక బ్రదర్ నన్ను అడిగారు, పచ్చి కొబ్బరితో బిస్కెట్లు చేసి చూపించండి అని. సబ్స్క్రైబర్ అడిగిన తర్వాత చేయకుండా ఉంటామా, అందువల్ల నేను పచ్చి కొబ్బరి బిస్కెట్లు చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లో అన్నీ ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని నేను ఒక చిన్న కొబ్బరికాయ తీసుకొని ఇలా కూరలా చేసేసి కళాయిలో వేసి వేయిస్తున్నానండి. ఇది ఎందుకు చేస్తున్నానంటే చాలామంది సూపర్ మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత కొబ్బరి బిస్కెట్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. కానీ అందరికీ మార్కెట్ నుండి తెచ్చుకోవడం కుదరదు కదండి. అందుకని పచ్చి కొబ్బరి ఇలా తడి లేకుండా వేయించేసుకొని నెక్స్ట్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. మళ్ళీని ఇలా చిన్నగా కూర ఉంటేనే బిస్కెట్స్ బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు బౌల్ తీసుకొని ఒకే కప్పుతో మెదర్ చేసి వేసుకోండి. పంచదార పొడి చేసి అరకప్పు వేసాను. నెక్స్ట్ నూనె నెయ్యి కలిపి అరకప్పు తీసుకున్నాను. అచ్చంగా నేతితోనే చేసుకోవచ్చు, నూనెతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా అరకప్పు తీసుకున్నాను. అది కూడా వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకుంటే మనకి కొబ్బరికి నెయ్యి పంచదార అంతా పడుతుందండి. ఇప్పుడు ఒక కప్పు మైదాపిండి వేసుకోండి. ఒకే కప్పు కాకుండా నెక్స్ట్ ఇంకొంచెం వేస్తానండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ చిటికెడు వేసుకొని ఉప్పు కూడా చిటికెడు వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండి కూడా చేసుకోవచ్చండి. అది కూడా మీకు నచ్చినట్టుగా పిండి వేసుకోవచ్చు. సరే, బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇంకా నేను పావు కప్పు తీసుకున్నాను మైదా పిండి, కొద్దిగా వేసుకున్నాను. మనం నెయ్యి కూడా ఉంచాం కదా, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అచ్చంగా నెయ్యే చేసుకోవచ్చు, లేదంటే బటర్ వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు. అది మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అండి ఈజీగానే. నేనైతే నూనె నెయ్యి కలిపి వేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు అంతా నేతితోనే చేయలేం కాబట్టి కాచి చల్లారిన పాలు ఒక రెండు స్పూన్లు వేసాను. ఇలా ముద్దలాగా అయిపోవాలి, అందువల్ల కొద్దిగా పాలు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక రెండు స్పూన్లు పాలు వేసాను. నెక్స్ట్ పాలు ఉంచేసానండి. ఇప్పుడు ఇది ఒక పావు గంట నాననివ్వండి. నానిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పావు గంట తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. పచ్చి కొబ్బరి కాబట్టి విడిపోయినట్టుగా అవుతుందేమో అనుకోవద్దండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎక్కడ క్రాక్స్ లేకుండా మీరు బిస్కెట్స్ ఏ సైజ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నారో ఆ సైజ్ చేసుకొని, నేను ఒక ప్లేట్లోని బటర్ పేపర్ వేసానండి. బటర్ పేపర్ మీద బిస్కెట్కి బిస్కెట్కి గ్యాప్ వచ్చేలాగా చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేదనుకుంటే ఆయిల్ రాసుకొని కొద్దిగా పిండి డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ బిస్కెట్స్ అన్నీ చేసేసాను. పైన కొద్దిగా కొబ్బరి పొడి వేసి గార్నిష్ చేస్తున్నాను. మీరు ఇక నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని బాగా హీట్ అవనిచ్చాను. ఒక పావు గంట సేపు బాగా హీట్ అయిన తర్వాత లోన చిన్న స్టాండ్ పెట్టాను. ఒకవేళ స్టాండ్ లేకపోతే ఒక స్టీల్ గిన్నెను పెట్టుకోవచ్చు. మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు బిస్కెట్స్ పెట్టేసుకోవాలి. వేడి అయిన తర్వాత పెట్టుకోండి. ముందైతే మనకు కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి నేను ఒక్క పది నిమిషాల తర్వాత తీసి చూస్తున్నానండి. కొంచెం బిస్కెట్స్ చూసారా ఉబ్బినట్టుగా వచ్చాయి, కానీ ఇంకా కుక్ అవ్వలేదు, టైం అనేది పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట.
నేను ట్వంటీ టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నానండి, చక్కగా కుక్ అయిపోయి. కాకపోతే ఈ కొబ్బరి బిస్కెట్స్ ఏంటంటే మెత్తగా ఉన్నట్టు ఉంటాయి, తీసిన తర్వాత చల్లారిన తర్వాత క్రంచీగా ఉంటాయి అనమాట. ఇలా చేతికి అంటుకోకుండా వస్తే చక్కగా కుక్ అయిపోయినట్టు. తీసి బయట తీసిన తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వాలి, వేడి మీద అస్సలు తీయొద్దండి. ఇప్పుడు చల్లారిన తర్వాత చూసారా ఎలా తీస్తే అలా వస్తుంది, ఇలా రావాలన్నమాట. బాగా వచ్చేయండి, మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూసారా. అంతేనండి, పచ్చి కొబ్బరితో బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇంట్లో అందరికీ పచ్చి కొబ్బరి ఉంటుంది కాబట్టి సింపుల్గా ఇలా బిస్కెట్ చేసి పిల్లలకు పెట్టండి. ఫ్రిడ్జ్లో అయితే పది రోజులు ఉంటాయి, బయటను పెడితే వారం రోజులు ఉంటాయి. మనకి నచ్చినట్టుగా మనం ఇంట్లోనే సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇక మీద మీకు ఏమైనా వంటలు కావాలనిపిస్తే నా కామెంట్స్లో తెలియచేయండి, తప్పకుండా చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.